అందరికీ నమస్కారం, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లోకి పెట్టుబడి విలువ మొదలైందా? ఆంధ్రప్రదేశ్ యువత భవిష్యత్ మారనుందా? అయితే వీటన్నిటికీ సమాధానం అవును అనే చెప్పుకోవాలి. నిన్నటి రోజున ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో టాటా చైర్మన్ ఎవరైతే నటరాజన్ చంద్రశేఖర్ గారు భేటీ అవ్వడం జరిగింది. అదేవిధంగా లోకేష్ గారితో భేటీ అవ్వడం కూడా జరిగింది. అయితే ఈ భేటీలో ఏ అంశాలు చర్చకు వచ్చాయి, వీటన్నిటి గురించి చర్చించడానికి మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ దుర్గాకుమార్ గారు. సార్ నమస్కారం.
నమస్కారం వెంకట్ గారు, మన వీక్షకులు కూడా.
సార్, చూస్తూ ఉన్నాం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తొలినాటి నుండి ఆంధ్రప్రదేశ్కి ఎన్నో కంపెనీలు ఇప్పటివరకైతే రావడం జరిగింది. బీపీసీఎల్ కావచ్చు, ఫాస్ట్ విన్ కావచ్చు, ఇలాంటి కంపెనీలు. నిన్నటి రోజున టాటా చైర్మన్ ఎవరైతే నటరాజన్ చంద్రశేఖర్ గారు ఉన్నారో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో, అదేవిధంగా లోకేష్ గారితో రెండు వివిధ సమయాల్లో భేటీ అవ్వడం జరిగింది. అయితే దీన్ని బట్టించి మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో యువత భవిష్యత్తు ఎలా ఉంటుందని అర్థం చేసుకోవాలి.
ఈ మిగిలిన దేశంలో అంటే నేను వేరేగా అనుకోవద్దు వెంకట్ గారు, దేశంలో మిగిలిన కంపెనీలన్నీ ఒక ఎత్తు, టాటా గ్రూప్ ఒక ఎత్తు అండి.
అవును సార్,
టాటా ఒక నైతికమైనటువంటి బాధ్యత కలిగినటువంటి సంస్థ. వాళ్ళు ఎప్పుడు కూడా కేవలం లాభార్జనే పెట్టుకోరు, తర్వాత స్వార్థం బిజినెస్ వ్యాపార లక్ష్యాలుగా పెట్టుకోరు.
అవును.
వాళ్ళు విస్తృత ప్రయోజనాల కోసం పనిచేస్తూ ఉంటారు ఎప్పుడు కూడా.
ఉద్యోగస్తులు బా ఉద్యోగస్తులు బాగోగులు చూడడంలో కూడా అవును.
బాగా అండి. అదే కాదు, ప్రజలకి కూడా ఒక నాణ్యమైన ఉత్పత్తిని ఇచ్చి దానికి తగ్గ ధర తీసుకుంటారు తప్ప ప్రజల్ని చీట్ చేయాలి, వినియోగదారుల్ని చీట్ చేయాలనే ఒక పద్ధతి వాళ్ళ దగ్గర ఉంటుంది. ఒక నైతికత ఉంటుందండి.
అవును అవును.
మనం ఏదన్నా ఒక ఉత్పత్తిని వినియోగదారులకు ఇచ్చాము అంటే ఆ వినియోగదారుడికి తృప్తి రావాలి. కనీసం ఒక నైంటీ ఫైవ్ పర్సెంట్ అయినా మన ప్రోడక్ట్ మూలన అతను సాటిస్ఫై కావాలి.
ఓకే.
అంతేగాని చీట్ చేయాలి, మనం కొన్నాడా డబ్బులు మనకు వచ్చేసినాయా, వాడు తిప్పలాడు పడ్డాడా బాధపడ్డాడా అని కాదు. రిపీటెడ్గా కొండాలి. తర్వాత నైతికంగా వాళ్ళు ప్రైస్ ఫిక్సింగ్లో కానీ, క్వాలిటీ మెయింటైన్ చేయటంలో కానీ, మార్కెటింగ్లో కానీ ప్రతిదీ వాళ్ళకు ఒక నైతికత అనేది కట్టుబడతారండి.
అవునండి.
ఎప్పుడైనా ఎవరమైనా మనం టాటా ప్రోడక్ట్ కొనేటప్పుడు ఈ ఈ డెబ్బై ఏడేళ్ల ఈ మన స్వతంత్రం తర్వాత వాళ్ళు ఏ రోజు కూడా కక్కుర్తిగా చేసింది ఎప్పుడూ లేదండి. వాళ్ళు సంపాదించడమే మెయిన్గా పెట్టుకుంటే అందరికన్నా ముందుండేవాళ్ళు. కానీ అది కాదు. వాళ్ళ లక్ష్యం ఏంటంటే దేశంలో మనకు ఒక పరువు ప్రతిష్ట ఉండాలి, దేశ ప్రజలకి మంచి సేవలు అందించాలి. ఒక ప్రభుత్వం ఆ రోజున జవహర్లాల్ నెహ్రూ గారి ప్రభుత్వం ఎలాంటి బాధ్యత గల ఒక ప్రధానమంత్రిగా ఉన్నాడో ఆ రోజున టాటా గ్రూప్ కూడా అదే తరహాలో వ్యవహరించింది.
అవును.
మనం ఈ దేశానికి ఒక గార్డియన్స్ లాంటి వాళ్ళము, మనం ఒక మార్గదర్శకంగా ఉండాలి, అంతే తప్ప మనల్ని చూసి ఇతరులు తప్పుదోవ నడిచేటట్టుగా ఉండకూడదు. వ్యాపార వర్గాలకు కూడా నైతికత ఉండే విధంగా మనం మార్గదర్శనం చేయాలన్న దృక్పథంతో వెళ్ళారు కాబట్టి ఇవాళ కూడా వాళ్ళకి ఆ పరపతి ఉందండి.
అవును.
ఇప్పుడు మీరు అన్నట్టు నటరాజన్ చంద్రశేఖర్ గారు ఆయన టాటా ఫ్యామిలీస్లో వ్యక్తి కాదు, అయినా ఆయన చైర్మన్ కాగలిగాడు అంటే అది ఆ గ్రూప్ గొప్పదనం.
అవును.
అదే కనుక ఇతర గ్రూపుల్లో వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించిన వ్యక్తి తప్ప బయట వ్యక్తి ఎవడు. ఈయన తమిళనాడుకు చెందిన వ్యక్తి టాటాకి చైర్మన్ అయ్యాడు అంటే దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి ఎంత సెక్యులర్ భావాలు కలిగినటువంటి సంస్థ అనేది.
అవును. అవును.
సరే, దానికి సంబంధించి ఇప్పుడు వాళ్ళకి ఆంధ్రప్రదేశ్తో చాలా ప్రత్యేకమైన అనుబంధం ఉందండి టాటా గ్రూప్కే. మనం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా తీసుకున్నప్పుడు కూడా విజయవాడ ఒక ట్రాన్స్పోర్ట్ రంగానికి ఒక రాజధాని లాంటిది. దేశంలో కూడా విజయవాడకి ఒక ప్రత్యేకత ఉంది రాజధాని ఒక ట్రాన్స్పోర్ట్ రంగంలో. అక్కడ అమ్మినన్ని చాసిస్లు చాలా ఎక్కువ అమ్ముతారు అక్కడ.
ఆటోమొబైల్ రంగంలో కూడా ఒక ఆటో నగరే ప్రసిద్ధి అండి.
రంగానికి సుప్రసిద్ధమైన ప్లేస్, ప్రసిద్ధి, కరెక్ట్.
అవును,
అట్లాంటి ప్రసిద్ధి వాళ్ళు ఆ రోజున లీడింగ్ డీలర్స్ ఈ చాసిస్లు అమ్మటంలో.
ఓకే.
ఆ రోజున లేలాండ్ టాటానే పోటాపోటీ. ఆ తర్వాత లేలాండ్ కూడా కొంత తగ్గిపోయింది, అది వేరే మల్టీనేషనల్కి వెళ్ళిపోయి ఆ టాటా బ్రహ్మాండంగా పికప్ అయింది. అన్ని వాహనాల రంగంలో కూడా విస్తృత శ్రేణిలో ప్రొడ్యూస్ చేస్తుంది.
ఓకే
అలాగే వివిధ విస్తృత శ్రేణిలో ఉత్పత్తులు కూడా ఉన్నాయి. వివిధ రంగాల్లో వాళ్ళ వ్యాపార ఇవి ఉన్నాయి, సంస్థలు ఉన్నాయి.
ఓకే.
ఇప్పుడు లోకేష్ గారు కానీ నిన్న చంద్రబాబు నాయుడు గారు కానీ వారిని అడిగింది ఏంటంటే, మేము ఈ ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల యువతకి ఉద్యోగాలు ఇవ్వాలని లక్ష్యంగా పెట్టుకున్నాము, ప్రభుత్వంలో కానీ ప్రైవేట్ పరంగా కానీ, ప్రభుత్వంలో ప్రైవేట్ పరంగా కానీ మేము మీకు ఉన్న విస్తృతమైన వ్యాపార రంగాల్లో ఏ వ్యాపార సంస్థలకైనా ఎక్కడైనా మేము మీకు మంచి అవకాశాలు ఇస్తాము, ప్రోత్సాహకాలు ఇస్తాము, వస్తువులు ఇస్తాము, మా వైపు నుంచి సింగిల్ విండో, మీకు ఏ ఇబ్బంది లేకుండా చూస్తాము.
ఓకే.
కాబట్టి మీరు కొన్ని రంగాలు స్పెసిఫిక్గా లోకేష్ బాబు గారు ఆయన దృష్టికి తీసుకొచ్చారు. ఆయన ఇంకా కొంచెం నేను స్పెసిఫిక్గా తీసుకుని కొన్ని ప్రతిపాదనలతో మళ్ళీ మీ ముందుకు వస్తానని చెప్పారు. చంద్రబాబు నాయుడు గారు కూడా అది చెప్పారు. ఇంకోటి ఏంటంటే లోకేష్ గారు స్వయంగా ఆయన్ని మళ్ళీ గన్నవరం ఎయిర్పోర్ట్కి వెళ్ళి ఆయన ఏదో ఒక వ్యాపారవేత్త లేకపోతే ఒక పారిశ్రామికవేత్త అనుకోకుండా ఒక పెద్ద ఆయన, మన కుటుంబానికి ముఖ్యుడు, అంటే మన రాష్ట్రానికి ఒక శ్రేయోభిలాషి అన్నంత ప్రాధాన్యత ఇచ్చి ఆయన స్వయంగా తీసుకెళ్ళి దింపు రావటం అనేది అది హ్యూమన్ టచ్ అండి.
అదే లోకేష్ గారు స్వయంగా వెళ్ళారు ఎయిర్పోర్ట్ వరకు.
వెళ్ళారు, అవును, ఆయన ఎయిర్పోర్ట్కి వెళ్ళి దింపొచ్చి అది మర్యాద అండి.
ఓకే.
ఎప్పుడైనా అది చాలా ప్రయోజనం అండి. ఎప్పుడైనా మనం వెళ్ళినప్పుడు కూడా, మన పనుల మీద వెళ్ళినప్పుడు కూడా వాళ్ళు అంతే ప్రాధాన్యత ఇస్తారు. మన రాష్ట్రానికి సంబంధించి ఎక్కడైనా పరిశ్రమలు పెట్టమన్నా, పెట్టుబడులు పెట్టమన్నా, ఇంకేదన్నా సహాయం చేయమన్నా కూడా చేస్తారు. వాళ్ళకి టాటా ట్రస్టులు కూడా చాలా పెద్ద పెద్ద ట్రస్టులు ఉన్నాయి. అంతకుముందు కేశినేని నానిగారి టైంలో విజయవాడ పార్లమెంటు నియోజకవర్గాన్ని మొత్తాన్ని టాటా ట్రస్ట్ దత్తత తీసుకుని అనేక కార్యక్రమాలు అనేక గ్రామాల్లో ఈ వైద్యానికి సంబంధించి, ప్రాథమిక ఆరోగ్యానికి సంబంధించి, క్యాన్సర్కి సంబంధించి అనేక అంశాల మీద వాళ్ళు విస్తృతమైన సేవలు అందించారు, అందిస్తారు కూడా.
ఓకే.
వాళ్ళకేమీ ఈ పెద్ద విషయాలేం కాదు. ఈసారి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు లాంటి ఒక పారిశ్రామికవేత్తల్ని స్నేహపూర్వకంగా, గౌరవపూర్వకంగా ప్రోత్సహించే వ్యక్తులు వచ్చారు కాబట్టి వాళ్ళు కూడా ఈ అవకాశాన్ని అందిపుచ్చుకుని టాటా లాంటి సంస్థ ఆంధ్రప్రదేశ్ మాకు ఒక వన్ ఆఫ్ the మంచి డెస్టినేషను, అంటే మేము మా లక్ష్యాల్లో ఆంధ్రప్రదేశ్ కూడా ఉంది.
ఓకే.
గతంలో వాళ్ళు కొన్నిసార్లకి వెళ్ళి చేతులు కాల్చుకున్నారు. వెస్ట్ బెంగాల్ లాంటి సాట నానో కార్ల ఫ్యాక్టరీ పెట్టడానికి వెళ్ళి అక్కడ తీరా ఫ్యాక్టరీ ఉత్పత్తి ప్రారంభించే ముందు కొన్ని సమస్యలు సృష్టించినప్పుడు మమతా బెనర్జీ గవర్నమెంట్ వాళ్ళు తర్వాత గుజరాత్ వెళ్ళిపోయారు.
అట్లా కొన్ని దెబ్బతిన్నారు. అటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో ఉండదు అనేది ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి టైంలో, లోకేష్ గారు ఇలాంటి చేయరని వాళ్ళకి తెలుసు.
ఓకే.
కాబట్టి వాళ్ళు ఒక లక్ష్యంగా ఆంధ్రప్రదేశ్ని ఒక గమ్యస్థానంగా పెట్టుకుని ఇక్కడ పెట్టుబడులు పెడతారు. దాని వలన మన యూత్ కూడా మంచి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. తర్వాత వాళ్ళు ఎంత కూడా హైటెక్ పెట్టుబడులు అండి. వాళ్ళ రేపు వీళ్ళు పెట్టే పెట్టుబడులు హెలికాప్టర్స్ ఇలాంటి వాటిల్లో కూడా ఉన్నారండి. ఇప్పుడు ఇక్కడ హైదరాబాద్లో ఆదిబట్లలో వాళ్ళు పెట్టారు హెలికాప్టర్ అసెంబ్లింగ్ యూనిట్.
అవును అవును
అలాంటివి కూడా ఇప్పుడు ఆదిలాబాద్, మన అనంతపూర్ అలాంటి డిస్ట్రిక్ట్స్లో పెట్టగలరు, పెట్టగలుగుతారు.
ఓకే.
తర్వాత ఇప్పుడు చెన్నై వైజాగ్ కారిడార్ వస్తుంది కదండి, ఇండస్ట్రియల్ కారిడార్, అలాంటి కారిడార్లో పెడతారు.
అవును, ఇండస్ట్రియల్ కారిడార్. అవును.
ఇలా వీళ్ళు మేజర్ ఇండస్ట్రీస్కి సంబంధించిన ప్రోడక్ట్, హై ఎండ్ ప్రోడక్ట్స్లో కూడా వీళ్ళు చేయగలరు.
అవును.
కాబట్టి ఖచ్చితంగా ఒక ఆశావాహమైన పరిస్థితి అయితే ఆంధ్రప్రదేశ్ యూత్కి టాటాస్ ద్వారా కూడా దొరుకుతుందని మనం ఆశించవచ్చు
ఓకే. ఇంకొకటండి, ఇటువంటి పరిశ్రమలు ఆంధ్రప్రదేశ్ రావడం ద్వారా పెట్టుబడుల రంగంలో ఆంధ్రప్రదేశ్ యొక్క దశ దిశ మారుతుంది అనుకోవచ్చా?
ఖచ్చితంగా. ఇప్పుడు టాటా లాంటి సంస్థ పెట్టుబడి పెట్టిందంటే అది అనేక మందికి మార్గదర్శనం చేస్తండి. టాటాస్ పెట్టారంటే వాళ్ళు చాలా ఆలోచించి పెడతారు, అన్ని విధాల పలు నకర ముఖాలు ఆలోచించి పెడతారు.
అవునండి. అవును.
అట్లాంటివి పెట్టినప్పుడు వాళ్ళకి అనుబంధంగా కూడా చాలామంది అనుబంధ పరిశ్రమలు వస్తాయి, తర్వాత ఈక్వలెంట్ పరిశ్రమలు వస్తాయి.
అవును.
తర్వాత వీళ్ళకి నేషనల్ ఇంటర్నేషనల్ ఎక్స్పోజర్ కూడా ఉందండి.
అవును.
ఇంటర్నేషనల్ బిజినెస్లో కూడా వీళ్ళ ఎక్స్పోజర్, స్టీల్ ఫ్యాక్టరీస్ వీళ్ళకి బ్రిటన్లో కూడా ఉన్నాయి.
అవును.
తర్వాత అన్నీ ఉన్నాయండి, ఉన్నాయండి.
దాదాపు గుండు సూది దగ్గర నుంచి హెలికాప్టర్లకు, హోటల్ పరిశ్రమ, ప్రతి ఒక్క దాంట్లో వాళ్ళు ఉన్నారు.
జాగ్వార్ కంపెనీ, ల్యాండ్ రోవర్, స్టార్, ఇవన్నీ స్టార్ బక్స్ ఇవన్నీ ఊరికే అయ్యండే కానీ వీళ్ళకి కొన్ని ఇండస్ట్రియల్గా steel one of the biggest steel producers అండి వీళ్ళు.
అవునండి. స్టార్ స్టార్ బక్స్ ఉంది వీళ్ళకి. ఓకే. అవును, టాటా స్టీల్.
ఇండియాలోనే కాకుండా లండన్లో కూడా ఉంది వీళ్ళకి. అట్లా కొన్ని కంట్రీస్లో కూడా పెద్ద పెద్ద కార్లు ఇంటర్నేషనల్ బ్రాండ్స్ ప్రొడ్యూస్ చేసే కెపాసిటీ టాటాస్కి ఉంది.
ఓకే.
అలాంటి బ్రాండ్లు ఇక్కడ కూడా ప్రొడ్యూస్ చేస్తారు వాళ్ళ రెగ్యులర్ బ్రాండ్స్తో పాటు.
ఓకే.
కొన్ని పెద్ద పెద్ద కూడా కొన్నారు వాళ్ళు. అలా కూడా అన్ని రంగాల్లో వాళ్ళు ఉన్నారు. చిన్న దగ్గర నుంచి మీరు అన్నారు సరే, గుండె దగ్గర నుంచి రాకెట్ వరకే అన్నీ చేయగలరు వాళ్ళు. అన్ని రంగాల్లోనూ వాళ్ళకి ప్రవేశం ఉంది.
ఓకే.
అట్లానే వాళ్ళు దేన్ని నిర్లక్ష్యం చేయరు. దేన్ని పట్టుకున్న వాళ్ళు ఆ బిజినెస్ని ఒక దీక్షతో చేస్తారు, ఒక నిష్ఠతో చేస్తారు. ప్రజలకి మేలు జరగాలి, మనం కూడా ఒక బిజినెస్ పెట్టామంటే వైండ్ అప్ కాకూడదని ఒక పట్టుదలతో చేస్తారు.
ఓకే.
అది నష్టం వచ్చినా కష్టం వచ్చినా భరించి ముందుకెళ్తారు తప్ప దాన్ని వెనక్కి తగ్గే మనుషులు కాదండి.
ఓకే. ధన్యవాదాలు సార్, ఒక చక్కటి విశ్లేషణ ఇచ్చినందుకు.
thank you మన వెంకట్ గారు, మన వీక్షకులు.
చూశారు కదండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెట్టుబడుల భవిష్యత్తు గురించి దుర్గా కుమార్ గారు ఒక చక్కటి విశ్లేషణ అయితే ఇవ్వడం జరిగింది. మరొక వీడియోతో మరొకసారి మీ ముందుకు వస్తాం. ధన్యవాదాలు.